నమస్కారం, right9 media స్పీడ్ బులెటిన్ కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర సచివాలయంలోని 1వ బ్లాక్ లో రాష్ట్ర కేబినెట్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఉప ముఖ్యమంత్రి pawankalyan, పలు శాఖల మంత్రులు పాల్గొన్నారు. పలు కీలక నిర్ణయాలను కేబినెట్ ఆమోదించింది. ఆంధ్రప్రదేశ్ లో ఆటవిక దాడులపై ఢిల్లీలోని పార్లమెంట్ వద్ద ysrcp ఎంపీలు YV Subbareddy, PV Mithun Reddy, YS Avinash Reddy, Pilli Subhash Chandrabose, Golla Baburao, doctor Maddela Gurumurthy, Gumma Tanujarani, Beda Raghunath Reddy నిరసన వ్యక్తం చేశారు. మాజీ మంత్రులు అంబటి రాంబాబు, జోగి రమేష్ ఇళ్లపై tdp నాయకులు దాడి చేసి ధ్వంసం చేశారని, రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని కేంద్రం చొరవ తీసుకుని రాష్ట్రపతి పాలన పెట్టాలని ysrcp ఎంపీలు డిమాండ్ చేశారు. అభివృద్ధి పనులను ప్రజలు పర్యవేక్షించాలి. ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ తాడేపల్లిగూడెం రోడ్డు, డ్రైన్ల నిర్మాణం తదితర అభివృద్ధి పనులను ఆయా గ్రామాల ప్రజలు పర్యవేక్షించాలని, నాణ్యమైన అభివృద్ధి పనులు జరిగేందుకు సహకరించాలని శాసనసభ్యులు రాష్ట్ర ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్ కోరారు. పెద్దతాడేపల్లి గ్రామం నుండి రామన్నగూడెం, జగ్గన్నపేట, వెంకటరామన్నగూడెం వరకు అదనపు ప్రణాళిక నిధులు 3,50,00,000తో చేపట్టిన ఈ సిమెంట్ రోడ్, తార్ రోడ్ నిర్మాణం పనులను మంగళవారం ఎమ్మెల్యే పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వివిధ గ్రామాలను పట్టణానికి అనుసంధానిస్తూ నిర్మించే ఈ రోడ్లు అభివృద్ధికి బాటలు పరుస్తాయని ఈ సందర్భంగా ఎమ్మెల్యే అన్నారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా ప్రజలు అనేక అవస్థలు పడ్డారని విమర్శించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే రోడ్లు, డ్రైన్లు నిర్మించి పూర్తి స్థాయిలో అన్ని గ్రామాలకు మౌలిక వసతులు కల్పించాలనే లక్ష్యంతో పనిచేస్తుందని అన్నారు. ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం పనిచేస్తున్న ప్రభుత్వానికి సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో తాడేపల్లిగూడెం మండల janasena పార్టీ అధ్యక్షులు అడపా ప్రసాద్, పెంటపాడు మండల janasena అధ్యక్షులు పుల్లాబాబి, పరిమి సురేష్, ఎంపీటీసీ గోవిందు, బండి బుచ్చిబాబు, పాలూరి వెంకటేశ్వరరావు, రామలక్ష్మణ్, మద్దిపాటి ధర్మేంద్ర, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్ర బడ్జెట్ కేటాయింపులపై భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ ఎంఎన్ పరశురామరాజు అధ్యక్షతన ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా bjp రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా bjp రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో భారతదేశ వృద్ధికి ఆంధ్రప్రదేశ్ ను ఒక వ్యూహాత్మక మూలస్తంభంగా కేంద్ర ప్రభుత్వం పరిగణించింది. విశాఖపట్నంలోని హైటెక్ ఏఐ హబ్ల నుండి ధర్మవరం సాంప్రదాయ చేనేత మగ్గాల వరకు ఈ బడ్జెట్ రాష్ట్రంలోని ప్రతి ఇంటిని చేరుతుందన్నారు. ఈ కార్యక్రమంలో bjp రాష్ట్ర కార్యదర్శి you Sujatharaj, bjp రాష్ట్ర కోశాధికారి ఎం నాగేంద్ర, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బుద్ధ లక్ష్మీనారాయణ, రాష్ట్ర అధికార ప్రతినిధి K Suhasini Anand, media panelist KNB Chakravarthy, జిల్లా ప్రధాన కార్యదర్శి మరియు బడ్జెట్ ప్రచార కమిటీ జిల్లా కన్వీనర్ ఎస్ దానేష్, బడ్జెట్ ప్రచార కమిటీ కో కన్వీనర్ రాకేష్ మరియు జిల్లా మీడియా కన్వీనర్ కోటేశ్వరరావు పలువురు పాల్గొన్నారు.
రెండు దగ్గర ఉండే పాల సముద్రం మనం చూసాం. ఎవరైనా వచ్చి ఒక్కసారి వీక్షిస్తే దేశంలోనే ఇంత అద్భుతమైన ప్రదేశం ఉందా అని చెప్పి చాలా మందికి ఆ ఆలోచన కలుగుతుంది. కనుకనే అరకు వ్యాలీ నుంచి పాడేరు ఏదైతే ఉందో 42 కిలోమీటర్ల యొక్క ఆ రోడ్డు, ఆ యొక్క 42 కిలోమీటర్లు మ్యారథాన్ అంటే ఫుల్ మ్యారథాన్కి ఉపయోగపడుతుంది. ఆ విధంగా చేస్తూ హైకింగ్ అలాగే ట్రెక్కింగ్ రెండింటికి ఉపయోగపడే విధంగా మన అరకు వ్యాలీని తీర్చిదిద్దుతాం అని చెప్పి స్వయంగా నిర్మలా సీతారామన్ ప్రకటించడం ఏదైతుందో మన ప్రాంతానికి అత్యధికంగా టూరిజం ఫుట్ ఫాల్స్ పడే అవకాశం ఉంది. రెండోది బర్డ్ వాచింగ్, పులికాట్ లేక్ లో బర్డ్ వాచింగ్ సంబంధించింది కూడా ప్రత్యేకమైన ఎకలాజికల్ సిస్టమ్ పెంచి అక్కడ ఏవైతే మైగ్రేటరీ బర్డ్స్ వస్తాయో వాటికి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా, ఎక్కడ శబ్దం లేకుండా గుడ్లు పెట్టి ఆ గుడ్ల నుంచి పక్షులు పొదిగే వరకు ఆలోచన చేస్తామని చెప్పి నిర్మలా సీతారామన్ ఈ యొక్క పులికాట్ సరస్సు గురించి చెప్పిన తీరు ఏదైతుందో నిజంగానే ఆనందం కలిగిస్తుంది. ఆ విధంగా బర్డ్ వాచర్స్ ప్రపంచవ్యాప్తంగా చూస్తారు కనుక ఆ విధమైన స్థానం మనకు కల్పించే ప్రయత్నం.
చింతూరు డివిజన్ ఆంధ్రప్రదేశ్ లో గోదావరి డెల్టా రబీ పంటకు ఏపీ జెన్కో సీలర్ కాంప్లెక్స్ నుండి నీటిని విడుదల చేశారు. 8,000 క్యూసెక్కుల నీటిని ఈ నెల 1వ తారీఖు నుండి నెల రోజులు విడుదల చేస్తున్నామని, 18 సంవత్సరాల నుండి గోదావరి డెల్టా రబీ పంటకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇరిగేషన్ అధికారుల అభ్యర్థన మేరకు ప్రతి సంవత్సరం ఏపీ జెన్కో సీరియల్ కాంప్లెక్స్ నుండి నీటిని విడుదల చేస్తున్నామన్నారు. 5, 6 యూనిట్ పనులు అనుసంధానం వల్ల కొంచెం ఆలస్యం అవుతుందని, ఈ సంవత్సరం కూడా ఇరిగేషన్ అధికారుల అభ్యర్థన మేరకు 8,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేశామన్నారు. డొంకరాయి జలాశయం నుండి 3,800 క్యూసెక్కులు, సీలేరు కాంప్లెక్స్ నుండి విద్యుత్ ఉత్పత్తి అనంతరం 4,200 క్యూసెక్కులు, మొత్తం 8,000 క్యూసెక్కుల నీరు రబీ పంటకు సీలేరు జలాలు దిగువకు విడుదల చేయడం, గోదావరి డెల్టాకు ఇరిగేషన్ అధికారుల అభ్యర్థన మేరకు 10 టీఎంసీల నీటిని 40 రోజుల పాటు విడుదల చేయాలని జెన్కో ఉన్నతాధికారులకు తెలుపగా, విజయవాడ విద్యుత్ సౌధ అధికారుల ఆదేశాల మేరకు డొంకరాయి జలాశయం నుండి 3,800 క్యూసెక్కుల నీటిని ఉత్పత్తి చేయకుండా నేరుగా దిగువకు విడుదల చేస్తున్నామని, విద్యుత్ ఉత్పత్తి అనంతరం మరో 4,200 క్యూసెక్కుల నీటిని 28 రోజులు అంటే ఫిబ్రవరి 28 వరకు విడుదల చేస్తామని చీఫ్ ఇంజనీర్ వెంకటరాజారావు తెలిపారు. ఎమ్మెల్యే గళ్ల మాధవి దంపతులపై A1 A2 కేసులు నమోదైనట్లు జరుగుతున్న ప్రచారంపై మాధవి స్పందించారు. ప్రశ్నించడానికి వెళ్తే నాపై A1, నాకు భద్రతగా వచ్చిన నా భర్తపైన A2 అని అన్నారు. చట్ట ప్రకారం తమపై నమోదైన కేసుల విచారణకు సహకరిస్తామని స్పష్టం చేశారు. అధికారంలో ఉన్న ఎమ్మెల్యేపై కేసు పెడతారో లేదో తనకు తెలియదని అన్నారు.
నాకు తెలియదండి. నాకు నా మీద కేసు పెట్టారు, లేకపోతే ఇలా పెట్టారు అలా పెట్టారు అన్న సమాచారం నాకైతే లేదు. మీరు చెప్తున్నారు. అయితే అదే క్వశ్చన్ చేసిన వాళ్ళని, చేతిలో ఆయుధాలు లేని వాళ్ళని, ఎక్కడా చెయ్యి ఎత్తని వాళ్ళని ఈరోజు కేసులు పెడతారు. అందులో కూడా పబ్లిక్ రిప్రజెంటేటివ్ని అధికారంలో ఉన్న ఎమ్మెల్యే మీద పెడతారు. పెట్టచ్చో లేదో కూడా నాకు తెలియదు, నేను లా చదువుకోలేదు, నాకు తెలీదు. కానీ మీరు అదే సిస్టము అని అంటే నేను సహకరిస్తానండి. నేనేం దానికి వ్యతిరేకంగా ఏం లేను. నేను క్వశ్చన్ చేయండి, నేను ఆన్సర్ చేస్తాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రేపు గుంటూరు పర్యటన చేపట్టనున్నారు. ఉదయం 10 గంటలకు తాడేపల్లి నివాసం నుండి రోడ్డు మార్గం ద్వారా 11 గంటలకు మాజీ మంత్రి గుంటూరు అంబటి రాంబాబు ఇంటికి చేరుకుంటారు. అంబటి రాంబాబు కుటుంబ సభ్యులను పరామర్శిస్తారు. 12 గంటలకు గుంటూరు నుండి బయలుదేరి మధ్యాహ్నం 1 గంటకు తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి నివాసానికి చేరుకుంటారు. కూర్చున్న వ్యక్తికి సడన్ గా గుండెపోటు, కాపాడిన సిబ్బంది. నల్గొండ జిల్లా మిర్యాలగూడలోని మ్యాక్స్ కేర్ ఆసుపత్రిలో ఒక వ్యక్తికి అకస్మాత్తుగా గుండెపోటు వచ్చింది. అక్కడున్న రోగులు, ఆసుపత్రి సిబ్బంది వెంటనే స్పందించి ఆ వ్యక్తికి సిపిఆర్ చేసి అనంతరం చికిత్స అందించారు. సమయస్ఫూర్తితో వ్యవహరించిన సిబ్బంది కారణంగా ఆ వ్యక్తి ప్రాణాలు నిలిచాయి. గుండెపోటు వచ్చిన వ్యక్తి బంధువులు ఆసుపత్రి సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు. రంపచోడవరం ysrcp నాయకులపై దాడి చేసిన వారిపై రంపచోడవరం పోలీస్ స్టేషన్ లో ycp మాజీ ఎమ్మెల్యే నాయకులు ఫిర్యాదు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై కూటమి ప్రభుత్వం కక్షపూరిత రాజకీయాలు చేస్తూ నాయకులపై చేస్తున్న దాడులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుందని మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి పేర్కొన్నారు. ప్రశ్నించిన వారిపై దాడులు చేసి అక్రమ కేసులు నమోదు చేసి కూటమి ప్రభుత్వం వేధింపులు చేస్తుందని రంపచోడవరం మాజీ ఎమ్మెల్యే నాగులపల్లి ధనలక్ష్మి తెలిపారు. తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందని వైఎస్ఆర్ పార్టీపై నిరాధారమైన ఆరోపణలు కూటమి ప్రభుత్వం చేస్తుందని, జంతువులు కొవ్వులు కలిశాయని ఆరోపిస్తున్న కూటమి ప్రభుత్వం 2018 సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నెయ్యిని అప్లై చేయడానికి అనుమతులు ఇచ్చారు. మరలా 2024లో tdp ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతే అది కల్తీ నెయ్యని చంద్రబాబు మరలా విచారణ చేయాలని సిట్ను ఆదేశించారు.
నమస్కారం అండి. ఏదైతే రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ మీద అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం రోజు రోజుకి ఏ రకంగా అయితే హద్దులు మీరి దాడులు చేస్తా ఉన్నారో, ఏ రకంగా అయితే కక్షపూరిత రాజకీయాలతో ycp మీద దాడులు చేస్తా ఉన్నారో వాటిని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ తిరుమల లడ్డూకు సంబంధించినటువంటి సంఘటనలో పూర్తిగా మనం చూసుకున్నట్లయితే ఏదైతే కంపెనీ నుంచి నెయ్యి సప్లై అయ్యిందని చెప్పేసి కూటమి ప్రభుత్వం అంటా ఉందో వాటికి 2018లోనే అప్పుడు టెక్నికల్ గా అప్రూవల్ ఇచ్చింది ఇదే tdp ప్రభుత్వం 2018లో. ఇప్పుడు ఈ శాంపిల్ తీసిన నెయ్యి కూడా tdp గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత ట్యాంకర్ నుంచి తీసిందే. దానికి స్వయాన చంద్రబాబు నాయుడు గారే సిట్ వేస్తే ఆ సిట్ ఇచ్చిన రిపోర్ట్ లో మొత్తం ల్యాబ్ నుంచి వచ్చిన రిపోర్ట్ లో ఎటువంటి జంతు కొవ్వులు కలవలేదని చెప్పేసి అంటే కూడా ఈ రోజు కూడా ఛార్జ్ షీట్ లో లేనటువంటి పేర్లు ఏవైతే చంద్రబాబు నాయుడు గారు, అలాగే వైవి సుబ్బారెడ్డి గారు, అలాగే భూమన కరుణాకర్ రెడ్డి గారికి సంబంధించినటువంటి పేర్లు ఛార్జ్ షీట్ లో లేనప్పుడు కూడా వాళ్ళని దోషులుగా చిత్రీకరిస్తూ ఈ రోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏ రకంగా ఫ్లెక్సీలు పెట్టి ఆ ఫ్లెక్సీలకు మళ్ళీ పోలీసుల కాపలాగా పెడుతున్నటువంటి పరిస్థితులు ఈ రోజు మనం రాష్ట్రంలో చూస్తా ఉన్నాము. మనం చూస్తా ఉన్నాం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో ఆడవాళ్ళ మీద కానీ, చిన్నపిల్లల మీద కానీ, అలాగే ప్రశ్నించిన వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల మీద కానీ ఏ రకమైనటువంటి దాడులు జరుగుతున్నాయో మనం చూస్తా ఉన్నాము. ఇన్ని దాడులు జరుగుతున్నప్పుడు కూడా పోలీసుని అలర్ట్ చేయలేదు. పోలీసులు కనీసం ఆ దాడులు జరిగే ప్రాంతానికి ఆ దాడులు జరిగే వ్యక్తుల మీద కాపలా లేదు. కానీ ఈ రోజు ఫ్లెక్సీలు పెట్టి ఫ్లెక్సీలకు పోలీసులు కాపలా పెట్టడం అనేది చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. అంతేకాకుండా ప్రశ్నించినటువంటి నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద హత్య ప్రయత్నాలు చేస్తా ఉన్నారు, వాళ్ళ ఇంటి మీద దాడులు చేస్తా ఉన్నారు. ఈ రోజు అంబటి రాంబాబు గారి విషయం మనం చూసుకున్నట్లయితే వారి కుటుంబంలో ఆయన ఇంట్లో లేనటువంటి సందర్భంలో వారి కుటుంబం మీద, కుటుంబంలో ఉన్నటువంటి ఆడవాళ్ళ మీద ఇది ఒక రకంగా మర్డర్ ప్లాన్ లాంటిదే. కాబట్టి ఎవరైతే ఈ దుస్సాహసం చేశారో, ఇటువంటి చర్యలకు పాల్పడ్డారో వీరందరి మీద కూడా ఖచ్చితంగా ఏదైతే హత్య ప్రయత్నం చేశారో హత్యా ప్రయత్నంగా వీళ్ళందరి మీద కూడా కేసులు బుక్ చేయాలని చెప్పేసి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నియోజకవర్గ నాయకులందరూ కూడా ఈ రోజు రంపచోడవరం పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరంలో భాష్యం స్కూల్ పిల్లల రవాణా వాహనాలకు నిబంధనలు వర్తించవని పలువురి ఆరోపణలు చేస్తున్నారు. ఫిట్నెస్ లేని వాహనాలతో పిల్లలను చేరవేసి పిల్లల జీవితాలతో చెలగాటమాడుతున్నారని స్థానికులు విమర్శిస్తున్నారు. ఇప్పటికైనా ఆర్డీఓ అధికారులు కళ్లు తెరిచి భాష్యం స్కూల్ వాహనాలను తనిఖీ చేయాలని పలువురు కోరుతున్నారు. మాజీ మంత్రులు అంబటి రాంబాబు, జోగి రమేష్లపై జరిగిన దాడులను కోనసీమకు చెందిన ycp నాయకులు తీవ్రంగా ఖండించారు. ఈ దాడులను ప్రజాస్వామ్యాన్ని అవాసుపాలు చేయడమేనని YCP MLC Bommi Israel party Amalapuram coordinator Pinipe Srikanth విమర్శించారు. భవిష్యత్తులో తాము అధికారంలోకి వచ్చి ఇలాగే ప్రవర్తిస్తే మీరు మీ కార్యకర్తలు తట్టుకోగలరా అని వారు ప్రశ్నించారు. ఈ సందర్భంగా పట్టణ సీఐ వీరబాబుకు వినతి పత్రం సమర్పించారు. తిరుమల లడ్డూపై అసత్యాలతో ప్రచారం చేస్తున్నారని, దానిని అడ్డుకుంటే దాడులు చేయడం ఎంతవరకు సమంజసమని వారు ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో ycp కి చెందిన పలువురు నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నమస్కారం. ఏదైతే మరి 4-5 రోజుల్లో మాజీ మంత్రివర్యులు సీనియర్ నాయకులు అయినటువంటి అంబటి రాంబాబు గారి ఇంటి మీద లేదా ఇంకొక మాజీ మంత్రులు అయినటువంటి జోగి రమేష్ గారి ఇంటి మీద మరి ఏదైతే దాడి జరిగిందో ఆ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే మరి ఈ దాడులు ఏ రకంగా జరిగాయంటే మరి ఈ రాష్ట్రంలో ఒక లా అండ్ ఆర్డర్ ఉందా అని ఒక క్వశ్చన్ వేసుకునే పరిస్థితిలో జరిగింది. అసలు ప్రభుత్వం ఉందా అనే విధంగా మరి దాడులు జరిగాయి. ఎందుకంటే ఒక మాజీ మంత్రుల ఇంటి మీద అంబటి రాంబాబు గారు, ప్రత్యేకంగా అంబటి రాంబాబు గారి ఇంటి మీద అయితే సుమారుగా 8 గంటల పాటు మరి దాడులు జరుగుతున్నాయంటే దాడులు చేసి మరి ఫర్నిచర్ ధ్వంసం చేశారు, కిటికీలు ఇరగ్గొట్టారు, మరి ఆఖరికి ఇంటికి నిప్పెట్టేదాకా వచ్చారంటే మరి పోలీసు ఏం చేస్తుంది? ఆ దౌర్భాగ్యం ఏంటంటే పక్కనే పోలీసులు ఉన్నారు. పక్కనే పోలీసులు ఉండే వాళ్ళు కేవలం చోద్యం చూస్తున్నారే కానీ అక్కడ ఒక లాఠీ చార్జ్ చేయడమో లేకపోతే ఇంకేదో చేసి అక్కడికి వచ్చిన క్రౌడ్ని చెదరగొట్టడమో చేయట్లేదు. వాళ్ళ ఇంటికి దగ్గరలోనే మరి బెటాలియన్ ఉందంట. మరి బెటాలియన్ దింపి లాఠీ చార్జ్ ఎందుకు చేయలేదు? మరి మనందరమీ కూడా న్యూస్లో చూసింది ఏంటి? పోలీసులు ఉండి వద్దు వద్దు అని లాగుతున్నారో లేకపోతే ఏదో పక్కన పట్టుకుని ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తున్నట్టు కనిపించింది. కానీ ఎక్కడా కూడా సీరియస్గా అదొక మాజీ మంత్రి గారి ఇల్లు, అది ఇలా జరగకూడదు అని లాఠీ చార్జ్ చేసి ఒక సీరియస్నెస్ ఎక్కడా కనిపించలేదు పోలీసుల దగ్గర నుంచి. ఇది పూర్తిగా లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూరే. సో ఖచ్చితంగా ఎవరైతే ఈ దాడికి పాల్పడ్డారో వాళ్ళని శిక్షించాలని చెప్పి, మరి ఇదంతా కూడా కేవలం కూటమి ప్రభుత్వం చేస్తున్న డైవర్షన్ పాలిటిక్స్లో భాగమని చెప్పి, ఎందుకంటే మరి సిట్ యొక్క నివేదిక, సిట్ కానీ సిబిఐ కానీ యొక్క నివేదిక ప్రకారం ఏం తెలిసింది ఫైనల్లీ, దాంట్లో ఎటువంటి జంతు కొవ్వు కానీ, బీఫ్ టాలో కానీ, పిగ్ ఫ్యాట్ కానీ, ఫిష్ ఆయిల్ కానీ లేదని వచ్చిన నివేదికని మేము ప్రజల్లోకి తీసుకెళ్తుంటే దాన్ని ఓర్వలేక ఎక్కడ కూటమి ప్రభుత్వం యొక్క నిజ స్వరూపం తెలిసిపోతుందో అని చెప్పి దాన్ని డైవర్ట్ చేయడం కోసం ఈ యొక్క డైవర్షన్ పాలిటిక్స్ పూనుకుంది ఈ కూటమి ప్రభుత్వం. ఇలా దాడులు చేసి ఆ లడ్డు యొక్క దీంట్లో వాళ్ళ నిజ స్వరూపం తెలుస్తుందని డైవర్ట్ చేసినట్టే తెలుస్తుంది. కానీ ఎక్కడా కూడా ఇక్కడ మాజీ మంత్రుల ఇంటికే ఒక సెక్యూరిటీ లేకపోతే మరి ఇంకా సామాన్య మనుషుల యొక్క పరిస్థితి ఏంటి అని నేను ప్రశ్నిస్తున్నాము. ఆ ఇంట్లో లేడీస్ ఉంటారు, కుటుంబ సభ్యులు ఉంటారు, వాళ్ళందరినీ ఈ యొక్క ఆవేశంలో చంపేస్తే దానికి ఎవరు బాధ్యులని నేను అడుగుతున్నాను. ఇంకొకటి, మరి అంబటి రాంబాబు గారి పైన, మాజీ మంత్రి అయిన అంబటి రాంబాబు గారి పైన మరి ఎవరో లేడీ అమ్మనా బూతులు తిట్టుకుంటా వాడకూడని పదజాలాలతో తిట్టుకుంటా వెళ్ళింది. మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో న్యూస్ ఛానల్స్లో వచ్చింది. మరి ఆవిడ పైన ఏం యాక్షన్ తీసుకున్నారు? ఆవిడ కారు పైన అటాక్ చేసి మరి ఆయన తిడుతుంటే మరి సామాన్యంగా ఏ మనిషి అయినా కూడా విజృంభిస్తాడో దాంట్లో క్షణిక ఆవేశంలో బూతులు ఒకళ్ళు వచ్చినా కూడా దాన్ని మానవతా దృక్పథంతో చూడాలే కానీ ఆయన ఏసీ రూమ్లో కూర్చుని అమనా బూతులు తిట్టట్లా. ఇప్పుడు మనమే ఉన్నాము ఇక్కడ, నా కారు మీదకే అలా 100 మంది మీదకి దూసుకొచ్చి అమనా బూతులు తిడుతుంటే మనం కూడా క్షణిక ఆవేశంలో ఏదో ఒకటి రెండు పదాలు బయటకు వస్తాయి, దాన్ని అర్థం చేసుకోవాలి. కానీ దాన్ని రాజకీయం చేసి ఇంటికి మీద ఇలా వేలాది మందికి వచ్చి ఇల్లుని ధ్వంసం చేయడం అన్నది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. సో అలాంటి వ్యక్తులందరిపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఈరోజు మేము టౌన్ స్టేషన్లో మరి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇంకొకటి, మరి ఫ్లెక్సీలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పైన మరి లడ్డు వివాదంలో ఫ్లెక్సీలు పెట్టారో ఆ ఫ్లెక్సీలు తీసి పెట్టిన వాళ్ళందరిపైన కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పి మరి టౌన్ స్టేషన్లో మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఏదైతే 4 రోజుల నుంచి ఈ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి విపరీతమైనటువంటి దమనకాండ, విధ్వంసకాండ, ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి విధ్వంసకాండాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖండిస్తుంది. ఎందుకంటే లడ్డు విషయంలో మీరు చేసినటువంటి కుట్ర రాజకీయం బయటపడి సిట్టు ఆ లడ్డులో ఏ విధమైనటువంటి యానిమల్ కొవ్వు కలవలేదు, అది అందులో ఏ విధమైనటువంటి పంది కొవ్వు కలవలేదని తీర్పిచ్చిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజలు కానీ 140 కోట్ల మంది ప్రజలు కానీ ఈ ప్రభుత్వాన్ని చీకొడుతున్న సందర్భంలో డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి ఈ కూటమి నాయకులు కొంతమంది మా జగన్మోహన్ రెడ్డి గారి మీద కొన్ని తప్పుడు రాతలు రాస్తూ కొన్ని బ్యానర్లు కట్టడం జరిగింది. ఈ బ్యానర్లు తీసేయమని చెప్పేసి మా పార్టీ నాయకులు మాజీ మంత్రివర్యులు అంబటి రాంబాబు గారు కానీ, విడదల రజనీ గారు కానీ మరి దాన్ని అడగడం జరిగింది. అడిగే సందర్భంలో వందలాది మంది మరి రాంబాబు గారిని అటాక్ చేయడానికి వచ్చిన సందర్భంలో ఆయన నోరు జారడం జరిగింది. ఆ నోరు జారిన సందర్భంలో ఆయన పశ్చాత్తాపడి నేను ఒక పెద్దగా ఒక మాజీ మంత్రిగా ఇలాగ మాట్లాడకూడదు ఉండని, మాట్లాడకుండా ఉంటే మంచిదని కూడా చెప్పడం జరిగింది. అంటే ఆయనలో పశ్చాత్తాపం జరిగింది. జరిగిన తర్వాత కూడా ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ లేదు లోకేష్ గారు కానీ ఉచ్చుకొల్పి వాళ్ళ కార్యకర్తల్ని అంబటి రాంబాబు గారి మీద, జోగి రమేష్ గారి ఇంటి మీద విచక్షణారహితంగా దాడి చేసి ఇల్లు అంటించి చేస్తుంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి డీజీపీ గారు కానీ ఈ పోలీస్ వ్యవస్థ కానీ ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోలేదండి. ఎంత దుర్మార్గంగా జరుగుతుందో మనందరూ గమనిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు మీకు ఒకటే చెప్తున్నాం, ప్రజలు గమనిస్తున్నారు. మీరు చేసే దమనకాండ, మీరు చేసే విధ్వంసకాండ ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు క్షమించరు మిమ్మల్ని అని చెప్పేసి అందరికీ మనం చేస్తున్నాను. ఎందుకంటే చట్టాలు ఉన్నాయి, ఏదన్నా మాట్లాడితే దాని మీద కేసులు పెట్టండి, మీరు అరెస్ట్ చేయండి, జైలుకు పంపండి. కానీ ప్రత్యక్షంగా రాడ్లు కర్రలు పెట్టి ఇళ్ల మీద దాడి చేయడం దుర్మార్గం. రేపు భవిష్యత్తులో మా గవర్నమెంట్ వస్తే మేము ఇలా చేస్తే కనుక మీ కార్యకర్తలు తట్టుకుంటారా లేదో మీరు ఆలోచించుకోండి అని చెప్పేసి అందరికీ మనం చేసుకుంటూ, ఏమైనప్పటికీ ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా ప్రభుత్వాన్ని రద్దు చేయాలి, రాష్ట్రపతి పాలన విధించాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, ఈ రోజు స్వాతంత్రం తెచ్చినటువంటి మహాత్మా గాంధీ గారికి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అకృత్యాలను వివరిస్తూ మెమోరాండం ఇవ్వడం జరిగిందని చెప్పేసి పాత్రికేయ సమావేశంలో తెలియపరుస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.